అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆ ఎలక్ట్రిసిటీలో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే ఓం నియమం.
అవును, Ohm's law చాలా ప్రాథమికమైంది. మన దగ్గరున్న సమాచారం two point Ohm's law dot P D F నుంచి కదా?
అవును, దాని ఆధారంగానే ఈ చర్చ. అసలు ఓం నియమం అంటే ఏమిటి, దాని సూత్రమేంటి, అది ఎలా పనిచేస్తుంది, ఇవన్నీ కొంచెం సులభంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
తప్పకుండా. ముందుగా దీని కనుగొన్నది జార్జ్ సైమన్ ఓం. ఆయన జర్మన్ భౌతిక శాస్త్రవేత్త.
ఓకే.
చాలా సింపుల్గా చెప్పాలంటే, ఒక కండక్టర్ అంటే ఒక తీగ అనుకోండి, దాని గుండా కరెంట్ ప్రవహిస్తోంది కదా.
మ్మ్.
ఆ కరెంట్ ఎంత అనేది ఆ తీగ చివర్ల మధ్య ఉండే వోల్టేజ్ పైన, ఇంకా ఆ తీగకుండే రెసిస్టెన్స్ అంటే నిరోధకత పైన ఆధారపడి ఉంటుంది.
అంటే వోల్టేజ్ మారితే కరెంట్ మారుతుందా? రెసిస్టెన్స్ మారితే?
ఆ సరిగ్గా అదే పాయింట్. వోల్టేజ్కి కరెంట్ నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. అంటే వోల్టేజ్ పెంచితే కరెంట్ కూడా పెరుగుతుంది.
సరే.
కానీ రెసిస్టెన్స్కి మాత్రం రివర్స్లో ఉంటుంది. అంటే నిరోధకత పెరిగితే కరెంటు తగ్గుతుంది. దీన్నే ఓం నియమం వివరిస్తుంది.
దీనికొక ఫార్ములా ఉంది కదా, మన సోర్స్లో కూడా చెప్పారు.
అవును, చాలా కీలకమైన ఫార్ములా అది. I is equals to V divided by R. దీన్ని మనం I equals V divided by R అని చదవాలి.
I equals V divided by R. Okay. ఇక్కడ ఐ అంటే కరెంట్ యాంపియర్స్లో, వి అంటే వోల్టేజ్ వోల్ట్స్లో, ఆర్ అంటే నిరోధకత ఓమ్స్లో. అంతే కదా?
ఖచ్చితంగా. ఐ అంటే కరెంట్ యాంపియర్స్ ఏ, వి అంటే వోల్టేజ్ వోల్ట్స్ వి, ఆర్ అంటే నిరోధకత ఓమ్స్ ఒమేగా. ఈ ఫార్ములా వల్ల ఏంటంటే మనం కరెంట్ని కంట్రోల్ చేయొచ్చు, లెక్కేయొచ్చు.
అంటే ఇప్పుడు మనకి విఆర్ తెలిస్తే ఐ కనుక్కోవచ్చు. అలాగే మిగతావి కూడానా?
అంతే. ఈ మూడింటిలో ఏ రెండు తెలిసినా మూడో దాన్ని ఈజీగా కనుక్కోవచ్చు. ఫార్ములాని మార్చుకోవడమే. వోల్టేజ్ కావాలంటే V is equals to I R, అంటే V equals I multiplied by R.
Okay. మరి రెసిస్టెన్స్ కావాలంటే?
R is equals to V divided by I. R equals V divided by I. కరెక్టేనా? పర్ఫెక్ట్. దీన్ని ఇంకాస్త బాగా అర్థం చేసుకోవడానికి ఒక మంచి పోలికుంది. నీటి గొట్టం.
ఆ నీటిగొట్టమా? ఎలా?
అంటే గొట్టంలో నీళ్ల ఒత్తిడి ఉంటుంది కదా, ప్రెషర్. దాన్ని వోల్టేజ్ వి లాగా అనుకోండి.
సరే.
గొట్టంలోంచి నీళ్లు ఎంత వేగంగా వెళ్తున్నాయో ఆ ఫ్లో రేట్, అది కరెంట్ I లాంటిది.
మరి నిరోధకత ఆర్?
అదే గొట్టం సన్నగా ఉందనుకోండి, లేదా లోపల ఏమైనా అడ్డంకులున్నాయనుకోండి, నీళ్ల ప్రవాహం తగ్గుతోంది కదా.
అవును, తగ్గుతుంది.
ఆ అడ్డంకే నిరోధకత. ఒత్తిడి వి ఎక్కువ ఉంటే ఫ్లో I ఎక్కువ ఉంటుంది. కానీ అడ్డంకి ఆర్ ఎక్కువ ఉంటే ఫ్లో తగ్గుతుంది. సేమ్ ప్రిన్సిపల్ ఇక్కడ కూడా.
అంటే పైపు పొడవు, దాని మెటీరియల్ నీటి ప్రవాహాన్ని అడ్డుకున్నట్లే వైర్ పొడవు, మెటీరియల్ కూడా కరెంట్ని అడ్డుకుంటాయన్నమాట.
అవును. అలాగే హైడ్రాలిక్ సర్క్యూట్ గురించి కూడా చెప్పారు మన సోర్స్లో.
ప్రెషర్ వి కాన్స్టెంట్గా ఉండి అడ్డంకి ఆర్ పెరిగితే ఫ్లో I తగ్గుతుంది. అలాగే ఎలక్ట్రిక్ సర్క్యూట్లో వోల్టేజ్ స్థిరంగా ఉండి రెసిస్టెన్స్ పెరిగితే కరెంటు తగ్గుతుంది.
చాలా క్లియర్గా ఉంది ఈ పోలిక. మరి ఈ ఓం నియమం అన్నింటికీ వర్తిస్తుందా? అంటే DC కరెంట్, ఏసీ కరెంట్ అన్నింటికీనా?
ఆ మంచి ప్రశ్న అడిగారు. సాధారణంగా DC, AC సర్క్యూట్లు రెండింటికీ ఇది వర్తిస్తుంది. అయితే ఒక కండిషన్ ఉంది.
ఏంటది?
టెంపరేచర్ లాంటి భౌతిక పరిస్థితులు స్థిరంగా ఉండాలి. అవి మారితే రెసిస్టెన్స్ కూడా మారే అవకాశం ఉంది. అప్పుడు ఈ నియమం కొంచెం అట్టిటవ్వచ్చు.
ఓకే. ఇంకా ఏమైనా పరిమితులున్నాయా?
ఉన్నాయి. కొన్ని ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ ఉంటాయి. వాటిని నాన్ లీనియర్ అంటారు. అంటే వాటి ప్రవర్తన ఈ స్ట్రైట్ ఫార్వర్డ్ నియమాన్ని పాటించదు.
నాన్ లీనియర్ అంటే ఉదాహరణకు?
హ్మ్, డయోడ్లు, ట్రాన్సిస్టర్లు లాంటివి. వాటి రెసిస్టెన్స్ అనేది వాటి గుండా వెళ్లే వోల్టేజ్ లేదా కరెంట్ని బట్టి మారిపోతూ ఉంటుంది.
ఓహో, అంటే వాటికి రెసిస్టెన్స్ స్థిరంగా ఉండదనమాట. అందుకే I is equals V R, I equals V divided by R సూత్రం డైరెక్ట్గా అప్లై అవ్వదా?
అంతే. వాటికి వి కామా I మధ్య సంబంధం లీనియర్గా, అంటే ఒక సరళ రేఖలా ఉండదు. అందుకే వాటిని నాన్ లీనియర్ అంటారు.
అర్థమైంది. సరే, ఈ ఫార్ములాలో గుర్తుపెట్టుకోవటానికి ఏమైనా టూల్స్ ఉన్నాయా? మన సోర్స్లో ఆ ఓం నియమం ట్రయాంగిల్, పై చార్ట్ గురించి చెప్పారు కదా?
అవును, అవి విజువల్ ఎయిడ్స్, చాలా ఉపయోగపడతాయి. ఆ త్రిభుజం చూశారంటే పైన వి ఉంటుంది, కింద I comma are ఉంటాయి.
ఆ, చూశాను.
ఇప్పుడు మీకు వి కావాలనుకోండి. కింద I comma are పక్కపక్కనే ఉన్నాయి కదా, అంటే V is equals to I multiplied by R.
Okay.
అదే ఐ కావాలంటే వి పైన ఆర్ కిందుంది, అంటే I is equals to V divided by R. అలాగనమాట. లెక్కలు చేసేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది.
భలే ఉంది. మరి ప్రాక్టికల్గా దీని ఉపయోగాలేంటి? ఎందుకు ఇంత ఇంపార్టెంట్ ఇది?
అబ్బో, చాలా ఉపయోగాలున్నాయి. ఎలక్ట్రికల్ ఇంజనీర్లు, టెక్నీషియన్లు రోజూ వాడతారు. సర్క్యూట్లు డిజైన్ చేయడానికి, ఏదైనా ప్రాబ్లం వస్తే ట్రబుల్ షూట్ చేయడానికి ఇది కంపల్సరీ.
ఎలా?
అంటే ఒక సర్క్యూట్లో ఎంత కరెంట్ ఉండాలి, ఎంత వోల్టేజ్ అవసరం, ఏ రెసిస్టర్ వాడాలి, ఇవన్నీ లెక్కించడానికి ఓం నియమమే ఆధారం. దీనివల్ల పరికరాలు సేఫ్గా, సరిగ్గా పనిచేస్తాయని నిర్ధారించుకోవచ్చు. సేఫ్టీకి చాలా ముఖ్యం.
అంటే ఏదైనా కాంపోనెంట్ కాలిపోకుండా చూసుకోవడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుందన్నమాట. బాగుంది. సో ఈ రోజు మనం ఓం నియమం డెఫినేషన్, దాని formula I is equals to V by R, ఆ నీటి గొట్టం పోలిక, దాని లిమిటేషన్స్, రియల్ లైఫ్ Applications అన్నీ కవర్ చేశాం.
అవును, ఎలక్ట్రానిక్స్ నేర్చుకునే వాళ్ళకి ఇది ఫస్ట్ స్టెప్ లాంటిది. చాలా బేసిక్, కానీ చాలా పవర్ఫుల్.
ముగించే ముందు శ్రోతలకు ఒక చిన్న థాట్ ప్రాంప్ట్. మనం ఓం నియమం చాలా ఉపయోగకరమైన సెమీకండక్టర్ల లాంటి కొన్ని నాన్ లీనియర్ విషయాల్లో ఇది డైరెక్ట్గా వర్తించదని చెప్పుకున్నాం కదా?
అవును.
మరి ఆ ప్రత్యేక సందర్భాల్లో కరెంట్ని, వోల్టేజ్ని అర్థం చేసుకోవడానికి ఎలాంటి వేరే నియమాలు లేదా మోడల్స్ ఉపయోగపడతాయి? దీని గురించి ఆలోచిస్తే ఇంకా లోతుగా వెళ్ళొచ్చు.
నిజమే, అది ఇంకా అడ్వాన్స్డ్ టాపిక్. అన్వేషించడానికి చాలా ఉంది.